అన్నిట్లో.
అందరికీ నమస్కారం. రానున్న వచ్చిన స్థానిక సంస్థల్లో వికలాంగుల మేధావులకు, వికలాంగుల నాయకులకు, వికలాంగుల స్టూడెంట్స్కు, సంఘ సంస్కర్తలకు, మేధావులకు, మానవ హక్కులకు, మానవ హక్కుల సంఘ నాయకులకు పేరు పేరున నేను వేడుకుంటున్నది ఏంటంటే, ఇప్పుడు వచ్చింది ఒక గొప్ప వరం, అది ఒక ఉద్యమం రూపంలో. అదేంటంటే ముఖ్యంగా బీసీ రిజర్వేషన్ అంటున్నారు. కానీ బీసీ, ఎస్సీ, ఎస్టీ బహుజనులకు నేను చేతులు జోడించి వేడుకుంటున్నా. అందులో మాకు ఒక 5% రిజర్వేషన్ వికలాంగులకు రావాలి. కొంచెం మీరు దయదలిచి మమ్మల్ని కూడా కలుపుకొని పోతే బాగుంటుందని ప్రజాస్వామ్య మేధావులను వేడుకుంటున్నాం. ఎందుకంటే ఆనాడు రాజ్యాంగం రాసిన అంబేద్కరు ఆర్టికల్ 341 ప్రకారం సామాజిక న్యాయం అని చెప్పాడు. ఆ సామాజిక న్యాయంలో వికలాంగులు కూడా ఉంటేనే సామాజిక న్యాయం. అంబేద్కర్ ఏమన్నాడంటే, అత్యంత వెనుకబడ్డ వర్గానికి రాజకీయ రిజర్వేషన్ ఇచ్చినప్పుడే, రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఇచ్చినప్పుడే, రాజకీయంగా ప్రోత్సహించినప్పుడే వాళ్ళకు మనుగడకు జీవించడానికి మనుగడకు మనం ప్రోత్సహించినట్లు ఉంటుందని చెప్పాడు. ఆర్టికల్ 341 ప్రకారం సామాజిక న్యాయం ప్రకారం మాకు రాజ్యాంగంలో చోటు కావాలని అడుగుతున్నాం. రాజ్యాధికారంలో చోటు కావాలని కోరుకుంటున్నాం. ఓటు వేయడానికి పనికొచ్చిన మేము రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఎందుకు పొందకపోవడానికి కారణం ఏంటి? మాలో మేధస్సు లేదా? మేము పాలించలేమా? మా హక్కులు కాలరాస్తున్నారు. ఈ 79 సంవత్సరాలు స్వాతంత్రం వచ్చి 79 సంవత్సరాలు గడుస్తున్నా మా హక్కులు కాలరాస్తున్నారు అధికారులు, సంఘ నాయకులు, రాజకీయ నాయకులు. మేధావులు మౌనం వెరీ డేంజర్. ఈ దేశానికి మేధావులు మౌనం వహించడం చాలా ప్రమాదకరం. కరోనా కంటే, గతంలో కలర్ రోగాల కంటే పెను ప్రమాదం మేధావులు మౌనం వహించడం. ఓ మేధావులారా, నా వికలాంగుల ఉనికిని కాపాడండి. 2016 వికలాంగుల చట్టం ఆర్టికల్ 29, ఐక్యరాజ్య సమితి ఆర్టికల్ 29 ఏం చెప్తుందంటే వికలాంగులని రాజకీయంగా ప్రోత్సహించమని చెప్తుంది. పదే పదే చెప్తున్నా, రాజకీయ చోటు లేక మాకు బడ్జెట్ లేదు, రాజకీయ చోటు లేక మాకు ఉద్యోగ ఉపాధి లేదు, రాజకీయ చోటు లేక అడుగడుగున అన్యాయం, అత్యాచారాలు, దోపిడీ గురవుతున్నాం వికలాంగులు. ఓ మేధావుల ఒకసారి ఆలోచించండి. వికలాంగులకు గొంతు లేదు, వికలాంగులకు కాళ్ళు లేవు, ఉద్యమాలు చేయలేము. నడి రోడ్డు మీద ఉద్యమం చేసేంత శక్తి సామర్థ్యం లేదు కాబట్టి మా పక్షాన ఎవరు నిలబడట్లేదు. మా వాయిస్ అసెంబ్లీలో, పార్లమెంట్లో వినిపించేవాడు లేక కోట్ల కోట్లు బడ్జెట్ రావాల్సిన మాకు చిల్లర 5 కోట్లు 10 కోట్లు వస్తుంది. చాలా దారుణం. ఇది వర్ణాతీతం, వర్ణించలేము. ఎందుకంటే రాష్ట్ర బడ్జెట్ అయినా కేంద్ర బడ్జెట్ అయినా 5% మాకు బడ్జెట్ కావాలి. కేంద్రము మోసం చేసింది, రాష్ట్రము మోసం చేసింది. మేము సమాజంలో ఉన్నామా అని మాకు మేమే ఒక క్వశ్చన్ మార్క్ అయిపోయింది. అనుమానం కలుగుతుంది, మేము ఉన్నామా అని, సమాజంలో ఉన్నామా అని. ఓ మేధావులారా, ఇప్పుడున్న స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వండి. రేపు చట్టసభలో అసెంబ్లీలో మాకు మేముగా పాలించుకోవడానికి ఒక ఛాన్స్ ఇవ్వండి. న్యూజిలాండ్లో వికలాంగుల శాఖకు వికలాంగుడే మినిస్టర్. ఐక్యరాజ్య సమితి ఆర్టికల్ 29 చెప్పినందుకు న్యూజిలాండ్లో ప్రోత్సహిస్తున్నారు. కానీ కేంద్ర కాంగ్రెస్ ఏఐసిసి పెట్టింది వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పి స్థానిక సంస్థల్లో రాజస్థాన్, ఛత్తీస్గఢ్ ఇచ్చారు. కాంగ్రెస్ ఉన్నప్పుడు. ఇప్పుడు బీజేపీ పాలిస్తుంది, బీజేపీ ఐజీస్ ఫాలో చేస్తుంది, ఇంప్లిమెంట్ చేస్తుంది బీజేపీ కూడా. తమిళనాడులో బీజేపీ లేదు, కాంగ్రెస్ లేదు, కానీ వికలాంగులకు స్థానిక సంస్థలు రిజర్వేషన్ ఇస్తుంది. కానీ మన దౌర్భాగ్యం ఏంటంటే స్వాతంత్రం తెచ్చింది కాంగ్రెస్, బడుగు బలహీన వర్గాలకు అక్షర జ్ఞానం ఇచ్చింది కాంగ్రెస్, బడి కట్టింది కాంగ్రెస్, గుడి కట్టింది కాంగ్రెస్, బడుగు బలహీన వర్గాలకు రిజర్వేషన్ ఇచ్చింది కాంగ్రెస్. అలాంటి కన్నతల్లి లాంటి కాంగ్రెస్ వికలాంగులను మోసం చేస్తుందంటే నమ్మశక్యం అవ్వట్లేదు. 32 సంవత్సరాలుగా ఉన్న వికలాంగుల సంక్షేమ శాఖ మహిళా శాఖలో గత పాలకులు కలిపేసింది. మన కాంగ్రెస్ వికలాంగుల కాంగ్రెస్, మన పార్టీ కాంగ్రెస్ వచ్చినప్పుడే వికలాంగ శాఖని విలీనం రద్దు చేస్తామన్నారు, కార్పొరేషన్ ఉద్యోగాలు నింపుతామన్నారు, HOD SRD ఉద్యోగాలు ఫిలప్ చేస్తామన్నారు, సమాజంలో వికలాంగులను భాగస్వామ్యం చేస్తామన్నారు. కానీ ఆడిన మాట తప్పుతున్న కాంగ్రెస్, రాష్ట్ర కాంగ్రెస్. మేధావులారా ఆలోచించండి. ఇది ఎవరికో చెప్పడం లేదు, కానీ వికలాంగులు ఏం చెప్తున్నంటే కన్న తల్లి మనం మోసం చేస్తుంది, కన్న తల్లి లాంటి కాంగ్రెస్ మనం మోసం చేస్తుంది. అయినా సరే మనం కాంగ్రెస్కే ఓటేయాలి. ఎందుకంటే చెంపపెట్టు, మీరు మమ్మల్ని మోసం చేసినా మేము మిమ్మల్ని మోసం చేయం అని చెప్పి కాంగ్రెస్ మనం గెలిపించుకోవాలి, ఓటేసి గెలిపించుకోవాలి. కాలు పట్టుకుంటామా కాలర్ పట్టుకుంటామా, మన హక్కుల కోసం కాపాడుకోవాలి. జై వికలాంగ్. జై.